సమాలోచనకు స్వాగతం. చాలామంది తల్లిదండ్రులు ఎదుర్కొనే సమస్య ఏంటంటే టీనేజర్స్ని మేనేజ్ చేయడం. టీనేజ్ పిల్లల్ని ఎలా మేనేజ్ చేయాలో తెలియక తల పట్టుకొని కూర్చొని ఉంటారు. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఎడ్డమంటే వీళ్ళు తెడ్డమంటున్నారు అంటారు. ఇప్పుడు చిన్నప్పుడు భయానో నయానో ఏదో మంచి అలవాట్లు నేర్పించడానికి తల్లిదండ్రులు పిల్లల్ని కొంచెం ప్రెషర్ పెట్టి మరీ పెందరాడే లేవడం, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం, ఇలాంటివి డిసిప్లిన్ చెయ్యాలి అనుకుని చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు టీనేజ్ వచ్చేసరికి వాళ్ళకి కొన్ని ఇష్టాలు అయిష్టాలు బాగా ఏర్పడతాయి. వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ అయ్యే తరుణం అది. ఆ టైంలో కూడా తల్లిదండ్రులు పిల్లల్ని కంట్రోల్ చెయ్యాలని చెప్పి కోప్పడి లేదా ఒక దెబ్బేసి అలా చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. దానివల్ల పిల్లలకి వాళ్ళు మానసికంగా చాలా దూరం అయిపోతారు. మీరు ఒక ఆర్యోక్తి వినే ఉంటారు, లాలయేత్ పంచవర్షాణి దశవర్షాణి తాడయేత్ ప్రాప్తేషు షోడశే వర్షే పుత్రే మిత్రవదాచరేత్. అంటే ఐదేళ్ల వరకు లాలించండి, పదేళ్ల వరకు కాస్త నయానా భయానా దెబ్బ భయం చూపించైనా వాళ్ళకి లైన్లో పెట్టండి, డిసిప్లిన్డ్గా పెంచండి. కానీ పదహారేళ్ల వయసు వచ్చిన తర్వాత మాత్రం పిల్లల్ని మన ఫ్రెండ్స్లా చూడాలి అని ఇది ఎప్పుడో ఆర్యులే చెప్పారు ఆ విషయం. అక్కడ కొడుకని కాదు కూతురని కాదు, కొడుకైనా కూతురైనా ఎవరైనా పదహారేళ్ళు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళని మనం కంట్రోల్ చెయ్యాలి, ఒక దెబ్బేసి కంట్రోల్ చెయ్యాలి, వాళ్ళని తిట్టి కంట్రోల్ చెయ్యాలి, లేదా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి కంట్రోల్ చేయాలనుకుంటే అది చాలా తప్పు. ఎవరైతే తలలు పట్టుకొని వీళ్ళని కంట్రోల్ చేయలేమనుకుంటున్నారో వాళ్ళ తండ్రి ఆ తల్లిదండ్రులకి నా సజెషన్ ఏంటంటే, ఇప్పుడు మన చిన్నప్పుడు ఈ సోషల్ మీడియా లేదు, ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ లేవు, ఏం లేవు కాబట్టి రకరకాల ఆటలు ఆడుకున్నాము, రకరకాలుగా మనం జీవనం సాగించాం. మనం పెరిగిన పద్ధతే వేరు. ఇప్పుడు మీరే మీ పిల్లలకి రెండేళ్ళు మూడేళ్ళు వచ్చేసరికి సెల్ ఫోన్లు చేతికి ఇచ్చేసి వాళ్ళు అల్లరి చేయకుండా కూర్చుంటారని చెప్పి వాళ్ళని అక్కడ కూర్చోబెడుతున్నారు. మీ పనులు మీరు చేసుకుంటున్నారు. అంటే వాళ్ళని వాళ్ళ ఊహ తెలిసేసరికే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్కి మీరు అలవాటు చేసేస్తున్నారు. వాళ్ళకే కంప్యూటర్స్ అలవాటు చేసి వాటిలోనే గేమ్స్ ఆడుకునేట్టు మీరు చూస్తున్నారు. మీ హైజీను పుణ్యమా అని చెప్పి బయటికి వెళ్ళి మట్టి ఆటలు ఆడతారేమో అని నాలుగు గోడల మధ్య వాళ్ళని పరిమితం చేస్తున్నారు. ఓన్లీ ఇండోర్ గేమ్స్ ఏమన్నా ఉంటే ఎంకరేజ్ చేస్తారు, లేకపోతే లేదు. బయటికి వెళ్ళి పిల్లల్ని సమంగా ఆడుకొని కూడా ఆడుకోనివ్వరు. ఆ స్కూల్లో ఏమన్నా గ్రౌండ్ ఉండి వాళ్ళు ఆడిస్తే ఆడించినట్టు, లేదా చిన్న చిన్న స్కూళ్ళలో చేర్చే పిల్లల్ని ఆ తరగతి గదుల్లోనే మగ్గిపోయి వస్తారు. వాళ్ళని పోనీ ఇంటికి వచ్చాకైనా ఆడుకొని ఇస్తారా ఫ్రీగా? ఆడుకోనివ్వరు. ఈ అపార్ట్మెంట్ కల్చర్లో కాస్త ఎక్కువ గోల్ చేస్తే అందరూ పట్టుకొని పట్టించుకుంటారు, వీళ్ళు గోల్ చేస్తున్నారంటారు. సో వాళ్ళు ఇంకెక్కడ ఆడుకోవాలి? సో సరైన ఆటలు లేకుండానే పెరుగుతున్నారు. అంతవరకు ఓకే. ఇక ఆ తర్వాత ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ తీసాం. ఇప్పుడు చదువుల్లో కూడా కరోనా పుణ్యమా అని చెప్పేసి మనకి ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ బాగా అలవాటు చేసాం. ఆన్లైన్ క్లాసులని, ఇంకోటని ఇంకోటని పిల్లలకి బాగా అలవాటు అయిపోయింది. ఇప్పుడు వాళ్ళని సడన్గా మీరు దీనివల్ల పాడైపోతున్నారంటే ఎలా? ఎప్పుడైతే మనం వాళ్ళ చేతికి ఈ సెల్ ఫోన్ ఇచ్చేసామో ప్రపంచం వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. వాళ్ళు చూడకూడని వయసులో చూడకూడని వెబ్సైట్స్ అన్నీ ఓపెన్ చేసి చూసేస్తారు. మనకి ఇంటర్ వరకు తెలియని అనేక విషయాలు వీళ్ళ స్కూలింగ్లోనే తెలిసిపోతున్నాయి. కాబట్టి ఒక దేశ ముదురులు అయిపోతున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళని చిన్నపిల్లలుగా దయచేసి చూడమాకండి, మీతో ఈక్వల్స్గా చూడండి. ఇంకా మీరు వాళ్ళని ఎట్లా చెప్పుకోవాలంటే ఫ్రెండ్స్ లాగా, ఇరే మీరు ఇట్లా అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ, ఇదిగో ప్రపంచం ఇలా ఉంది, ఇన్ని రకాల మోసాలు ఉన్నాయి, ఇన్ని రకాలు ఉన్నాయని మీ ధోరణిలో మీరు ఏం జాగ్రత్తలు చెప్పగలరో చెప్పుకోండి. కొంతమంది పిల్లలు విన్నన్నా వింటారు మొహమాటానికి, కొందరు వినను కూడా వినరు. ఆ విషయం నాకు తెలుసు. కానీ మన ప్రయత్నం మాత్రం ఆపకూడదు. మనం అందుకని వాళ్ళని ఎప్పుడూ కొంచెం వాళ్ళని ఒక కనిపెట్టుకోనుండి, వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ ఎలా ఉంది అట్లాంటివి కాస్త కనిపెట్టుకోనుండి, పిల్లలకి ఎప్పటికప్పుడు హితవు చెప్తూ, వాళ్ళ టైంకి ఇంటికి వచ్చేట్టు మానిటర్ చేసుకుంటూ, ఒరే ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, అమ్మాయి లేట్ అయింది, ఏడవుతోంది, ఇంకొచ్చేసేయ్, ఇలా మనం మన మన పాత్ర మనం పోషించడం వరకే. మనం ప్రతిసారి కూడా పిల్లల్ని అనుమానంగా చూడొద్దు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు వేరు. ఎక్కడెక్కడికో ట్యూషన్లకు పంపుతున్నారా, మళ్ళీ వాళ్ళు అక్కడి నుంచి రావాలా, లేదా వాళ్ళకి ఏవేవో ఎడ్యుకేషనల్ టూర్స్ ఉన్నాయా, ఇంకోటి ఉన్నాయా, అలా కంపల్సరీవి పంపాల్సిందే కదా, తప్పదు కదా. కాబట్టి ఇప్పుడు పిల్లలు కూడా ఇది వరకులాగా మనం ఏం చేస్తున్నాం, ఇది వరకులాగా సాయంత్రం కల్లా వచ్చి తినేసి ఏమన్నా ఆటలు ఉన్నాయా వాళ్ళకి? ఏం లేవు కదా. వాళ్ళ స్టడీ అవర్స్ అన్నీ అయిన తర్వాత స్కూల్ నుంచి ఎప్పుడు వస్తున్నారు? కాబట్టి వాళ్ళకి కొంచెం వెసులుబాటు ఉండాలని మనం కూడా చూసి చూడనట్టు ఎడుతున్నాం. అక్కడికి చాలామంది వెళ్తున్నాం. కానీ ఓ రాగానే వాడు టీవీ చూస్తున్నాడు, రాగానే వాడు ఏదో సెల్ ఫోన్ చూస్తున్నాడు అంటే పిల్లవాడు కానీ పిల్ల కానీ మరి పొద్దు నుంచి విసిగిపోయి క్లాస్ రూమ్లో మగ్గి మగ్గి వచ్చి కాస్త రిలాక్స్ అవ్వాలా? ఓ మంచి పాటలు వాళ్ళు వింటారు. I still remember, మా ఇంటి మేడ మీద ఒక ఫ్యామిలీ ఉండేది. ఆ పిల్లవాడు రోజు పదింటికి వచ్చేవాడండి. వాడు బైపీసీ చదువుతున్నాడు, ఈ నారాయణనో చైతన్యానో దేంట్లోనో చదువుతాడు. వాడు పదింటికి వస్తాడు. వాడు స్టడీ అవర్స్ అన్నీ అయినాక పొద్దున ఏడింటికి వెళ్ళిన పిల్లాడు మరి ఏం క్యారేజీలు పెడతారో, వాడు అక్కడ ఏం తింటాడో కూడా మనకు తెలియదు. కానీ రాగానే ఫుల్ వాల్యూమ్లో పాటలు పెట్టేవాడు. పెట్టుకొని వాడు ఒక గంట సేపు ఆ పాటలు మోగిస్తూనే ఉంటాడు. మనకి చుట్టుపక్కల వాళ్ళు డిస్టర్బెన్స్ ఫీల్ అవుతారేమో, డైరెక్ట్గా డిస్టర్బెన్స్ మాకే. కానీ నేను ఎప్పుడు కంప్లైంట్ చేయలేదు, ఎందుకంటే నాకు అర్థమవుతుంది వాడి మానసిక స్థితి. ఆ పిల్లవాడి రూమ్ కరెక్ట్గా మా రూమ్ పైన ఉంటుంది, అందుకని మాకు ఎక్కువ వినపడుతుంది. కానీ వాడి మానసిక స్థితి ఏంటి, వాడు కొట్టుకొని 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 వచ్చాక కాస్త రిలాక్స్ అవుతున్నాడు. అందుకని కాస్త ఊఫర్ పెట్టుకొని కాస్త సౌండ్ ఎక్కువ పెట్టుకొని రిలాక్స్ అవుతున్నాడు. మరి అది కూడా అవనీయకపోతే వాడు ఎలా? కాబట్టి ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి. టీనేజర్స్ ఏం సర్దుకోవట్లేదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవట్లేదు, ఇలాంటివి నేను కూడా చెప్పా. ఒకటి రెండు స్పీచెస్లో నేను కూడా అన్నాను, టాపిక్స్ డిస్కస్ చేసినప్పుడు పిల్లలు కాస్త నేర్చుకోండర్రా అని. కాకపోతే వాళ్ళు కూడా కాన్షియస్గా కొంత కాకపోతే కొంత నేర్చుకుంటూ ఇన్వాల్వ్ అవ్వాలి ఇంటి పనిలో అని నా ఉద్దేశం. కానీ ఈ రకంగా వాళ్ళని మనం రెజిమెంట్ చేస్తే అప్పుడు పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏం వింటలేదు, వాళ్ళు ఏం నేర్చుకోవట్లేదు, వాళ్ళు ఏం చేయట్లేదని మనం అనకూడదు. వాళ్ళ చదువులు అయ్యే వరకు వాళ్ళకి ఎక్కడుంది అంత వెసులుబాటు? సరే చదువు అయిపోయింది, ఏదో ఒక ఉద్యోగం, IT ఉద్యోగాలకు వెడతారు. వాళ్ళని అవస్థను చూస్తూ ఉంటాం కదా, పడుకుంటుంటారు, కూర్చుంటుంటారు, అవస్థ పడుతుంటారు. ఎవడైనా ఎయిట్ టు ఎయిట్ కూర్చొని చేయాలంటే ఎంత కష్టం. బియాండ్ ఎయిట్ కూడా వాళ్ళు కూర్చొని ఉంటారు. అక్కడ ఏదో ఒక బగ్ వస్తుంది, అది సాల్వ్ అవ్వదు, అది అయ్యే వరకు వాళ్ళు అవస్థ పడుతూనే ఉంటారు. వంద ఫోన్లు వస్తూ ఉంటాయి. సో అది కూడా ట్యాక్సేషనే. కాబట్టి టీనేజర్సు ఇబ్బందులు అని అంటే వాళ్ళని మనము ట్రీట్ చేసే విధానంలో ఉంటుంది. నువ్వెందుకు చెయ్యవు అని కాదు, నాన్న ఇలా చేస్తే బాగుంటుంది కదా, అప్పుడు వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ ఏదో వాళ్ళు ఇస్తారు, మనం కన్విన్స్ అయితే ఓకే, కన్విన్స్ కాకపోతే ఇట్లా కాదు, you try like this చెప్పండి. అందుకని ఇవన్నీ కూడా మనము ఆలోచించుకోవాలి. టీనేజర్స్ మనకి ప్రాబ్లం క్రియేట్ చేయడం కాదు, మనం వాళ్ళకి ప్రాబ్లం అవుతున్నామేమో. మనం మన కాలం నాటివన్నీ వాళ్ళని ఫాలో అవ్వమంటే అవ్వలేరు కదా. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాలేమో అనిపిస్తుంది. టీనేజర్స్ టీనేజర్స్తో ఉన్న ప్రాబ్లము మనము మృదువుగా వాళ్ళతో డీల్ చేయటంలోనే సాల్వ్ అవుతుంది తప్ప, మనము అదిలించి బెదిరించి తిడితే మనం ఎంత కోపంగా తిడతామో అంతకంటే వైల్డ్గా వాళ్ళు రియాక్ట్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. సో అది సొల్యూషన్ కాదు. Talk to them as friend, only suggestions, no control. ఆ విధంగా చేస్తే కొంతవరకు మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. Bye for now.